హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో నేను శుక్రవారం రోజు చేసుకున్న పూజ గురించి, అలాగే ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటి అనే దాని గురించి వివరించాను. మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో విషయానికి వస్తే, నేనైతే ముందు రోజే మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్నాను. తర్వాత నైటే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయ్యేసి పూజ స్టార్ట్ చేసుకోవచ్చని. అలాగే మార్నింగ్ లేవగానే నా గార్డెన్లో మొత్తం మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసుకున్న తర్వాత ఇంకా డే స్టార్ట్ చేస్తాను. సో ఇలాగ ముందు రోజు వెళ్ళి క్లీన్ చేసుకున్నా కాబట్టి ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను. తర్వాత ఇంట్లో చెత్త దోసేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయో బయట పెట్టేసుకున్నాను. వంటకి దోశ పిండి ఉంది, ఇంకా ఎలాగో బ్రేక్ఫాస్ట్కి దోశ చేద్దామని ఇంకా పిండి బయటికి తీసి పెట్టాను. తర్వాత దేవుడి ఫొటోస్ని తుడిచి బొట్టు పెడతామనేసి అవన్నీ తీసి పక్కకు పెట్టాను. ఇంకా అక్కడ ఉన్న బూడిద అవి అన్నీ తీసేసాను. కింద ఒక పేపర్ పెట్టుకుంటాను, ఎందుకంటే చమురు కానీ ఇంకేమైనా పడినా కూడా దాని మీద ఉంటుందనేసి కింద ఒక పేపర్ పెడతాను. వాటి మీద ఉన్న దుమ్ము మొత్తం అంతా క్లీన్ చేసేసాను. మళ్ళీ ఒకసారి తడిగుడ్డతో తుడిచాను. తర్వాత ప్రమిదలు ఇంకా అగరబత్తి స్టాండు అవన్నీ తోమేసి మళ్ళీ ఒకసారి డ్రై క్లాత్తో తుడిచాను. అవన్నీ ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి టైం అవుతుందని పల్లీల చట్నీ చేస్తున్నాను. ముందు పల్లీలను వేయించి పక్కన పెట్టేసి తర్వాత పచ్చిమిర్చి వేసి మరి అందులోనే కాసిన్ని కట్ చేసిన ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ ఎందుకు వేస్తానంటే చట్నీ బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇవి ఫ్రై అయిపోయాయి. తర్వాత చల్లారని అని పక్కన పెట్టేశాను. ఇంకా అవి చల్లారే లోపు దేవుడి ఫొటోస్ తుడిచేసి వాటికి బొట్టు పెడుతున్నాను. ముందు గంధంని చేతిలో పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట, వాటర్ వేసి. ఎందుకంటే గంధం పెట్టి తర్వాత కుంకుమ పెడతాను, అప్పుడైతే కుంకుమ బాగా అంటుకుంటుంది కదా, అందుకోసం. ఇంకా బొట్టు పెట్టడం అయిపోయిన తర్వాత సెల్ఫ్లో పెట్టాను. ఇంకా తర్వాత ప్రమిదల్లోకి చమురు పోసుకున్నాను. ముందే ఒత్తేసి పెట్టుకున్నాను. ఎవరో చెప్పారు నాకు ముందు ఒత్తులు వేసుకుని తర్వాత నూనె వేసుకోవాలని, అందుకని ఒత్తులు ముందే వేసి పెట్టేసి తర్వాత చమురు వేసాను. ఇంకా పూలు అన్నీ కూడా ముందే రెడీ పెట్టుకున్నాను, మళ్ళీ అటు ఇటు తిరగడం ఎందుకని. ఇంకా పూలు పెట్టేసి చమురు వేసి పెట్టుకున్న ప్రమిదలు ఇంకా నైవేద్యము అన్నీ పెట్టేశాను. నైవేద్యంకి ఒక్కొక్కసారి ప్రసాదం చేస్తాను. బెల్లం అన్నం, కేసరిబాదు, లేదంటే పాయసము, ఇలా ఏదో ఒకటి చేస్తాను. లేదంటే చక్కెర బెల్లం ముక్క పెడతాను. ఇంకొక చిన్న దీపం కనిపిస్తుంది కదా, అది తులసమ్మ దగ్గరికి. ఇంకా దీపాలు వెలిగిస్తూ ఉంటే మా యశు చూసి ఎత్తుకోమని దగ్గరికి వచ్చాడు. ఇది చాలా ఇష్టము తనకి. అగరబత్తీల్ని రౌండ్గా తిప్పడం బాగా ఇష్టము. నేను తిప్పేటప్పుడు నా చేయి పట్టుకొని తిప్పుతాడనమాట.
ఇక తర్వాత ఇక్కడ ఒకటి పెట్టేసి తర్వాత తులసమ్మ దగ్గర ఒక అగరబత్తి పెట్టాను. తర్వాత దీపం తీసుకెళ్ళాను తులసమ్మ దగ్గర పెట్టడానికి. మా పూజ గదిని ఇలా పైన సెట్ చేసుకున్నాను నేను, ఎందుకంటే కింద అయితే యశు పీకేస్తూ ఉంటాడు, అందుకని ఎత్తులో పెట్టుకుంటాను. అలాగే ఫొటోస్ కూడా తక్కువగానే పెట్టుకున్నాను నేను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకో చట్నీ చేస్తున్నాను. దీనికోసం ముందే ఒక రెండు మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజ్వి. దానికి తగినంత చింతపండు నానబెట్టుకున్నాను. అవి రెండు మిక్సీ జార్లో వేసి కాస్త బెల్లం వేసాను. అలాగే ఉప్పు, కారం, తర్వాత రెండు పండుమిరపకాయలు, ఒక సగం టమోటా వేసి మొత్తం బాగా స్మూత్గా పేస్ట్ చేసుకున్నాను. తర్వాత పోపు పెట్టుకొని సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఇంకా ఆపేసాను. తర్వాత పల్లీ చట్నీ వేసుకుంటున్నాను. ముందు పల్లీలు వేసుకుని దాంట్లోకి కాస్త సాల్ట్ వేసాను, అంటే రాక్ సాల్ట్ వేస్తాను, అందుకని ముందు వేసాను. తర్వాత ఇంకా కొన్ని పప్పులు వేసాను. మొత్తం పౌడర్ చేసుకున్న తర్వాత ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, దాంట్లో కాస్త కొత్తిమీర కూడా ఫ్రై చేసుకున్నా. మొత్తం అన్నీ వేసుకున్నాను. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి వాటర్ యాడ్ చేశాను. స్మూత్ గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దోశలు పోసేసాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఈరోజు బాగా లేట్ అయింది. ఇంకా ఫైనల్గా ఇక్కడ మహేష్ మీకు హాయ్ చెప్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెండు వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.